ప్రజలు మనిషి, ప్రజానాయకుడు, న్యాయానికి, ధర్మానికి, సత్యానికి పాటుపడి ఈ చిత్తూరుని కాపాడిన ఒకే ఒక వ్యక్తి చిత్తూరులో ఎవరంటే మన అన్న సికే బాబు గారే. ఈ రోజు వరకు చిత్తూరులో ఎంతవరకు సత్యం, న్యాయం, ధర్మం పోరాడుతూ ఉందో అది ఈ ఐదేళ్లుగా లేదనేది ప్రజలు ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ రోజు అన్నగారు మన మధ్యలో లేదు కాబట్టి చిత్తూరులో లీడర్షిప్నే ఆయన రెస్ట్గా ఉన్నారు కాబట్టి కొన్ని ప్రాబ్లం వల్ల ఆయన ఎట్లా ఉన్నారు అనేది ప్రతి ఒక్క వ్యక్తికి తెలుసు. ఎందువల్ల అనేది అందరికీ కూడా తెలుసు. కాబట్టి ఆయన లేని చిత్తూరు ఈ రోజు ఏ పరిస్థితిలో ఉండేది అట్లా అనేది ప్రతి ఒక్క చిన్న బిడ్డను అడిగితే చెప్తారు. ఈ చిత్తూరులో ప్రతి ఒక్క వీధికి ఒక లీడరు, ప్రతి ఒక్క వీధికి ఒక గూండాలు, రౌడీలు. ఈ ఐదేళ్ల కాలంలో చిత్తూరు అనుభవించినది ఒకటి రెండు కాదు, ఎంతవరకు అనుభవించినారో అది ప్రతి ఒక్కరికి తెలుసు. మనమంతా కూడా అన్న మీద ఇంట్రెస్ట్ చూపించలేకుండా పోయినాము, అదే మనం చేసిన పొరపాటు. చిత్తూరుకు దురదృష్టం ఒకటి ఏమంటే మన అన్నగారు మన లీడర్షిప్ చిత్తూరులో లేదు కాబట్టి ప్రతి ఒక్కరు పడిన అవస్థలు ఇంత అడ్డు కాదు. సాక్షాత్తుగా నేను ఒకటే చెప్పుకుంటా, మీ అందరికీ నేను ఎవరనేది తెలుసు, అన్న దగ్గర ఉన్నాననేది తెలుసు. ఈరోజు ఈ ఆంధ్ర స్టేట్ ప్రతి ఒక్క స్టే మా ఇది డిస్ట్రిక్ట్ లో అన్న పేరు వినిపిస్తా ఉన్నాను. నేను ఎందుకంటే ఈ మాట ఎందుకు చెప్తానంటే, అన్న నేను విజయవాడకు ప్రతి ఒక్క నెలలో రోజుకు రెండు సార్లు పోతా ఉన్నాను. హైకోర్టులో ఉంటే నెల్లూరులో నుంచి ఒక వ్యక్తి వచ్చినారు. ఆ పిల్లోడు చెప్తాడంటే అయ్యో అన్ననా అంటారు. ఎక్కడ నెల్లూరు డిస్టిక్ అంట. విజయవాడలో ఒక పెద్ద వ్యక్తి హైకోర్టు లాయర్, అతను సమతా సైనిక్ దళ్ ప్రెసిడెంట్, సెక్రటరీ అందరూ ఒక పది మంది కూర్చొని మేము మాట్లాడుతూ ఉంటే ఆయన ఒకే మాట అన్నారు, ఏంటమ్మా ఏమమ్మా ఇంతమంది తీసుకొస్తావు చిత్తూరు నుంచి అన్నారు. లేదు సార్, మా ఇంట్లో వచ్చేసి కొంచెం భయపడతారు నేను బయట వచ్చేదానికంటే. అమ్మ ఒకటే, ఆయన ఒకటే చెప్పారు, అమ్మా చిత్తూరు నువ్వు ఇక్కడ విజయవాడకు వచ్చేదానికి ఎలాంటి భయం నీకు వద్దు. ఒక మాట చెప్తాను, ఏమనుకోవద్దని, పెద్దరెడ్డి కాదు, వాళ్ళ అబ్బ మొగుడు కాదు, నిన్న నిన్న వచ్చేసి ఎవరైనా టచ్ చేస్తే నా ఒక్క పక్క మీసం తీసుకుంటామన్నారు. అదే అలాంటి వ్యక్తి అప్పుడే చెప్తారు, చిత్తూరులో చిత్తూరు టైం సీకే బాబు కంటే నా వద్దా అన్నారు. నేను ఎంత గౌరవపడినానంటే ఇంత కాదు, అంత సంతోషం నాకు. నేను బాధలో పోతే ఇంత మాట అన్నారు. అమ్మ విజయవాడలో వచ్చి ఏ వీధిలో తీసుకొని ఒక్క ఫోన్ కొడితే చాలమ్మా, మా పిల్లలంతా అక్కడ వచ్చి చేరిపోతారు, నువ్వు భయపడొద్దు అన్నారు. అలాంటి వ్యక్తి ఒకటే చెప్పారు, ఆయన కంటేనమ్మా ఆయన కంటేనా చిత్తూరులో లీడర్లు అట్లనే అంత పెద్ద మాట అన్నారంటే నాకు అంత ధైర్యంగా ఉంది.
జై సికే బాబు, సికే బాబు గారి నాయకత్వం, సికే బాబు గారి నాయకత్వం. ఇటీవల రాజకీయాలకి దూరంగా ఉన్న మన ఆత్మీయులు, మా శ్రేయోభిలాషి, మాకు అత్యంత ప్రియమైన నాయకులు సికే బాబు గారు, వారు కొద్ది రోజులుగా ప్రజాక్షేత్రానికి దూరంగా ఉన్నారు. కారణాలు ఏమైనా కావచ్చు, మేము ఎప్పుడు ఆయన్ని ప్రశ్నించే ఇది లేదు. ఎప్పుడు కూడా దాదాపు ముప్పై సంవత్సరాల ముందు కౌన్సిలర్గా నేను చిత్తూరు మున్సిపల్ కౌన్సిల్ అడుగుపెట్టినప్పటి నుండి.
ఈ ఆత్మీయ ఆత్మీయ సదస్సుకు మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడానికి మాకు నాకు అందరికీ ధన్యవాదాలు చెప్తున్నా. మీకంతా తెలుసు, ఈ పదేళ్ళు నేను మీకు దూరంగా ఉన్న విషయం కానీ
సురేష్ సురేష్ మైక్ దగ్గర పెట్టు, చేయి తీసుకోను.
కాబట్టి.
ముందుగా ముందుగా సికే బాబు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. వారు ఎంతో వారు ఎంతో సహృదయంతో నేను వచ్చి అన్నాన్ని అడగంగానే ఆశీర్వదించారు. ఇదే నియోజకవర్గానికి హ్యాట్రిక్ ఎమ్మెల్యే, తిరుగులేని మనిషిగా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే ఇక్కడికి విచ్చేసిన బాబన్న గారి అభిమానులందరికీ ప్రత్యేకంగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తూ, మీ అందరి మద్దతు తెలుగుదేశం పార్టీకి, అలాగే బాబన్న కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక సుమాంజలి తెలియజేసుకుంటూ, వారి సహాయం సహకారం ఇలాగే ఈ నియోజకవర్గానికి ఇంకా ముందు ముందు మంచి పనులు చేయడానికి మమ్మల్ని కూడా మార్గదర్శకులుగా తయారు చేయాలని అడిగితే, నేనున్నాను తమ్ముడు, నువ్వేం భయపడద్దు, ప్రజలకు మంచి ప్రజలకు మంచి జరగాలి, ప్రజలకు మంచి జరగాలంటే ఒక మంచి నాయకుడు నన్ను ఎన్నుకొని నాలుగు సార్లు అవకాశం ఇచ్చిన ఈ చిత్తూరు ప్రజలకి ఇంకా మీ ద్వారా కూడా మంచి జరగాలని కోరుకున్నందుకు వారికి మీ అందరి తరపున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. మీరు కూడా ప్రతి క్షణం, ఒక్క నిమిషం అమ్మా, ప్రతి క్షణం ఈ చిత్తూరు కోసం పాటుపడ్డ బాబన్న ఎలాగైతే కష్టపడి అందరికీ ఈ మీ మీ ఇప్పుడు మీ అభిమానం చూశాను, అలాగే వారి కుటుంబంలో నన్ను ఒక్కడిగా చేర్చుకున్నందుకు నేను కూడా ఈ నియోజకవర్గ ప్రజలకు అట్లే ముందు ముందు బాబన్న గారి ఆశయాలతో ఎలా అయితే ముందుకెళ్లారో సేమ్ ఆశయాలతో తెలుగుదేశం పార్టీలో మీరందరూ నన్ను బలమైన ఉమ్మడి అభ్యర్థిగా జనసేన వారు కావచ్చు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కావచ్చు, ఈ రోజు నుండి బాబన్న కుటుంబ సభ్యులందరం కలిపి ఈ నియోజకవర్గాన్ని ఒక ప్రశాంతమైన నియోజకవర్గంగా తయారు చేస్తాం. నిన్ననే చూశాను, ఎక్కడో బాబన్న మీటింగ్ పెట్టాడంటే భయం పట్టుకునేది అప్పుడే జనాలకి. బాబన్న బాబన్న మనుషుల్ని భయపెడితే బెదిరిపోతారు అనుకున్నాడు. భయపడడానికి భయపడడానికి ఇక్కడ ఉండేది చిత్తూరు టైగర్. అలాగే నిన్న జరిగిన పరిణామంలో బాబన్న స్టేషన్ దాకా పిలిపించారు. ఇకపై తెలుగుదేశం ప్రభుత్వం వస్తే స్టేషన్లో ఓన్లీ పోలీస్ వారు పోలీస్ డ్యూటీ మాత్రమే చేస్తారు. దందాలు దాదాగిరీలు చేసేకి లేని తయారు చేస్తాం. అలాగే ఒక ముఖ్యమైన గమనిక ఇప్పుడే అన్నగారు చెప్పారు. అన్నగారి పేరు చెప్పి కొందరు దందాలకి, భూదందాలు కావచ్చు, లేదా ఇక్కడే పక్కనే ఉన్న షుగర్ ఫ్యాక్టరీ ఎదురుగా ఉండే స్థలం కావచ్చు, ఎవరో కబ్జా చేసి అన్న పేరు చెప్పుకొని చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకున్నట్టు ఏవేవో జరుగుతున్నాయి. నన్ను చిత్తూరు ఎమ్మెల్యేగా గెలిపించిన మొట్టమొదటి మొదటి రోజే ఆ స్థలాన్ని మీ అందరికి అన్న సమక్షంలో అన్నగారు ఏం చెప్తే దాన్ని చేయడానికి ముందు వచ్చి ఫస్ట్గా ఆ పని చేస్తామని మీ అందరి సమక్షంలో తెలియజేసుకుంటున్నా. మీ అందరూ ఎవ్వరేమీ భయపడాల్సిన అవసరం లేదు. రానున్న ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం, బాబన్నను కూడా ఉన్నత స్థానంలో చూసుకునే ప్రయత్నం మంచి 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 జరుగుతుంది. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేయమన్నాడు. ఇప్పుడే నేను వస్తుంటే ఇద్దరు ఎమ్మెల్సీలు కాల్ చేసి సికే బాబన్న మీటింగ్ పెట్టాడంట కదా జగన్, ఏమి అంటే మనకే, మన కోసమే, మన పార్టీ కోసం, మనందరి కోసం అని చెప్పాను. బాబు గారి నుండి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేయమన్నారు. సో పార్టీ అన్ని వేళలా మీ అందరికీ ఎవరైతే బాబన్న అనుచరులుగా ముద్ర వేసుకొని ఇన్నేళ్ళు ముప్పై ఏళ్ళ రాజకీయ చరిత్రలో ఇక్కడే కాదు, నేను బెంగళూరులో వ్యాపార పరంగా పోయి ఉంటే కూడా చిత్తూరులో ఒక టైగర్ ఉంది కదా, ఏమైంది అని అంటే అంటే వ్యక్తి కంటే చిత్తూరు కంటే కూడా చిత్తూరుకి ఒక వ్యక్తి వల్ల కూడా ఆ పేరు రావడం ఎంతో సంతోషకరం. అలాగే మీరు ఎవ్వరూ భయపడాల్సిన అవసరం లే. పదహైదు రోజుల్లో నోటిఫికేషన్ వస్తుంది. వాళ్ళు ఏమి చేసినా ఈ పది పదహైదు రోజులు ఎవరు ఏం భయపడాల్సిన అవసరం లేదు. అన్ని వేళల బాబన్న నిన్న ఎలాగైతే తెలిసిన తక్షణం స్టేషన్ కాడికి వచ్చారో అలాగే ఇంకా ఏ ఒక్క చిన్న కార్యకర్తకి ఏది జరిగినా మేమిద్దరం కలిసి వచ్చి కార్యకర్తల్ని ఈ అవకాశం ఈ అవకాశం ఆ స్థలాన్ని మీ అందరికి అన్న సమక్షంలో అన్నగారు ఏం చెప్తే దాన్ని చేయడానికి ముందు వచ్చి ఫస్ట్గా ఆ పని చేస్తామని మీ అంటే అంటే వ్యక్తి కంటే చిత్తూరు కంటే కూడా చిత్తూరుకి ఒక వ్యక్తి వల్ల కూడా ఆ పేరు రావడం ఎంతో సంతోషకరం. అలాగే మీరు ఎవ్వరూ భయపడాల్సిన అవసరం లే. పదహైదు రోజుల్లో నోటిఫికేషన్ వస్తుంది. వాళ్ళు ఏమి చేసినా ఈ పది పదహైదు.
ఏం డిసిషన్ చెప్తారో దానికి కట్టుబడి ఉంటాం. సైలెంట్గా ఉండండి ప్లీజ్. అన్నగారు మాట్లాడతారు ఇప్పుడు.
అందరికీ నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు ఈరోజు మీ అందరినీ కలుసుకొని మన సాధక బాధలు కానివ్వండి, రాబోయే ఎన్నికలను ఏ విధంగా చేయాలనే దానికి పైన కానివ్వండి ఆలోచించడానికి ఈ సదస్సు
దగ్గరికి పెట్టు.
అవే కొంచెం గమ్మున రేనా.
ఈ సదస్సు ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది.
కిందికి పట్టుకున్నా సురేష్ అన్న తీసిలేదంటే
కాబట్టి ఈరోజు అనుకోకుండా ఏ మనం ఏ రాజకీయ పార్టీకి మనం సహాయం చేయాలని మన మనసులో ఉందో దానికి సంబంధించిన ఆయనకు ఇన్విటేషన్ లేకుండా కూడా ఆయన రావడం, ఆయన వచ్చి ఇట్లా
ఓ నువ్వు తీసుకో చేతికి. చేతి తీసుకో. డౌన్ చేయి.
మీ మీ నియోజకవర్గాన్ని నా నియోజకవర్గాన్ని కానీ చూసుకుంటాను, నేను అన్ని అన్ని విధాలుగా నేను ముందు నేను చేస్తానని చెప్పి కూడా ఆయన మనకందరికీ కూడా వాగ్దానం చేయడమైంది. కాబట్టి దయచేసి మనం రాబోయే ఎలక్షన్లో మనం అందరం కూడా కలిసికట్టుగా ఇక్కడ వచ్చిన వాళ్ళే కాదు, రానోళ్ళు కూడా మన మన బంధువులు కానివ్వండి, స్నేహితులు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, అందరూ అందరినీ ఏకీకృతంగా చేసి మన జగన్మోహన్ గారిని గెలిపించాల్సిన అవసరం, బాధ్యత బాధ్యత ఉందని ఉంద ఉందన్న విషయం మనం మర్చిపోకూడదు. కారణం ఏమంటే ఇప్పుడు మీకు మీకు తెలియని విషయం ఒకటి చెప్తున్నాను. నేను కూడా టికెట్ ట్రై చేశాను, కానీ నాకు నాకు కులము డబ్బు లేని దానివల్ల నాకు టికెట్ రాలేదు. సరే, దాని గురించి మనం బాధపడకూడదని చెప్పేసి మళ్ళీ ఎవరు ఎవరంటే
అయిపోయింది, అయిపోయింది.
ఎవరంటే
బయలుదేరు.
ఇట్లా జగన్మోహన్ ఇచ్చినారని నేను చాలా చాలా సంతోషపడ్డా. కాబట్టి ఆ సంతోషంలో మీ అందరికీ నేను అనుకుంటున్నా, మీరు అందరూ కలిసికట్టుగా మీరే కాదు మీ మీ స్నేహితులు కానీ బంధువులు కానీ అందరినీ కూడా వాళ్ళకి చెప్పి ఇట్లా జగన్మోహన్ గారికి ఇట్లా టీడీపీకి పనిచేయాలని చెప్పి మీరందరూ ఒక నిర్ణయానికి వస్తే చాలా సంతోషం. మీ నిర్ణయానికి నా నా నిర్ణయం. ఇక్కడ మీరంతా చేయాలనుకున్నప్పుడు మనం మంచి మంచి పని చేసే దానిలో మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి ఈ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం అనేది అనుకోకుండా ఈరోజు మీరు నేను ఒకటే ఉంటానని ఉద్దేశంతో ఉంటున్నప్పుడు నాకు కూడా అనుకోకుండా జగన్మోహన్ గారు వీళ్ళు వస్తూ ఉన్నారని చెప్పి చెప్పడం జరిగింది. చాలా సంతోషం. తెలిసిన వెంటనే నేను వచ్చిన దానికి, మా కార్యకర్తలను కలుసుకునే దానికి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఇదే విధంగా భవిష్యత్తులో కూడా ఏ మాట అయితే మనం పది మందిలో మాట్లాడుకున్నామో, ఏ ఏ మాట అయితే పది మందికి ఇచ్చినామో దానికి కట్టుబడి మనం పనిచేయాల్సిన అవసరం, బాధ్యత నీ జగన్మోహన్ గారికి ఉంది. కాబట్టి ఆయన ఆ నమ్మకం నాకు ఉంది కాబట్టే ఈరోజు మనం అందరం కలిసి ఒక నిర్ణయానికి వచ్చి మనం జగన్మోహన్ గారికి సపోర్ట్ చేయాలా, వాళ్ళని ఆయనకు సపోర్ట్ చేయాలి, దాని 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 ప్రకారం మనం నడుచుకోవాలి అని చెప్పి చెప్పి నేను నిర్ణయించుకుంటున్నాను.
సార్ సార్ ఒక నిమిషం సార్, ఒక నిమిషం చూడండి సార్, ఇటు చూడండి సార్.
జగన్మోహన్ గారికి మా సికే బాబు కుటుంబ సభ.
మైక్ అండి నా జయకుమార్ అన్న. ఒక నిమిషం ఉన్నా మీరు.
ఇవాళ నుండి కలిసిమెలిసి అందరూ అన్నగారి సమక్షంలో ఎక్కడ ఏవేవి లోపాలు ఉన్నా కూడా అన్నింటినీ సరిదిద్దుకొని కలిసిమెలిసి పనిచేద్దాం. అన్నగారు ఇంకా మీకు ఒక పది పదహైదు నిమిషాలు కొన్ని సలహాలు సూచనలు ఇస్తారు. నేను ఇంకొక చిన్న కార్యక్రమం కాబట్టి క్షమించాలి. నేను మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై సికే బాబు, జై సికే బాబు, జై సికే బాబు.
వాయిస్ బాగా క్లారిటీగా.
ఆత్మీయ సదస్సు అని చెప్పి మనం పెట్టి
దగ్గర పెట్టు, దగ్గర పెట్టు.
మురళ కొంచెం
ఈ వాళ్ళతో అంతా సంప్రదించి ఏ నిర్ణయం తీసుకోవాలని చెప్పి చెప్పి వాళ్ళంతా అందరూ సంప్రదించడానికి ఈ ఆత్మీయ సదస్సు ఉద్దేశం.
వైర్ బాగా పెట్టరా రే, వైర్ బాగా పెట్టరా,
చాలా సంతోషం. అందరూ కూడా వచ్చి నీకు అండగా మేము ఉంటాము, మేము మీరు ఎవరికి చెప్తే వాళ్ళకు మనమంతా కలిసి పనిచేస్తామని చెప్పి చెప్పడం జరిగింది.
వైర్ కదిలిసేసారా? కిందికి పెట్టండి మైక్లో.
చాలా సంతోషం అది.
వైర్ కిందికి
అదేవిధంగా ఒకటే కాదు, అన్ని విషయాల్లోనూ ఈరోజు కాకుండా అన్ని విషయాల్లోనూ నిరంతరము నేను నా కార్యకర్తల కోసం పనిచేస్తాను. నా కోసం కాదు, నా కుటుంబం కోసం కాదు, కార్యకర్తల తర్వాతనే నన్ను నేను కానీ నా కుటుంబం కానీ. కాబట్టి మీరు కూడా పత్రికా విలేకరులైన మీరు కూడా మా మంచి మేము చేసే మంచి కార్యక్రమాన్ని దయచేసి మీరు ప్రజా ప్రజలకు అందించేట్టుగా చూడాల్సిన బాధ్యత మీకుంది.
కనిపించలే కనిపించలే.
కాబట్టి నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. కాబట్టి మీరు అందరూ కూడా ఇదే విధంగా మనం కలిసిమెలిసి ఉండాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.